ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు దక్షిణాయనం ప్రారంభమై ఆరు నెలలుంటుంది ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసివారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటివి లేదు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ ఆరు నెలలు ఇటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు మీ యొక్క పంచమ స్థానం మేషం అవుతుంది కాబట్టి ఈ దక్షిణాయనంలో మీరు ఎంత హోమాది కార్యక్రమాలు యజ్ఞాది కార్యక్రమాలకు మీరు పాల్గొంటే అంత మంచిది మరి కొంతమందికి సందేహం వస్తుంది ఏమండి నా దగ్గర డబ్బులు లేవండి అందరినీ డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఏమి కంగారు పడకండి ఏదైనా ఆలయంలో మీకు గనక చక్కగా హోమము యజ్ఞము జరుగుతున్నాయి అన్నప్పుడు అక్కడికి వెళ్ళి కాస్త కూర్చోండి చాలు భక్తి శ్రద్ధలతో కూర్చుంటే మీరు ధనం ఖర్చు పెట్టకపోయినా ఆ హోమంలో పావు వంతు మీకు వస్తుందని శాస్త్రం కాబట్టి అక్కడ వెళ్ళి భక్తి శ్రద్ధలతో మీరు అటెండ్ అయితే చాలు మీరు ధనం అక్కడ రూపాయి ఇవ్వాల్సిన ఇవ్వగలిగితే ఇవ్వండి అక్కడ ఏదైనా అలానే ఉంచుకొని కూడా ఇవ్వకు ఇవ్వకుండా ఉండేటువంటి లోబిధనం పనికిరాదు అయితే మీకు ఈ ఈ యొక్క మాసంలో ప్రత్యేక ఈ యొక్క ఆరు నెలలలో ముఖ్యంగా మీకు మేజర్ చేంజెస్లో కుజుడు ఎప్పుడైతే భాగ్యం నుంచి దశమ స్థానంలోకి వస్తున్నాడో జూలై ఇరవై ఎనిమిది నుంచి కొంచెం మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో అధిక స్ట్రెస్ ఉంటూ ఉంటుంది కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి మరియు సినిమా ఫీల్డ్ యాక్షన్ ఫీల్డ్స్ వాళ్ళకి కొత్త ఉద్యోగాలు కూడా వస్తాయి కాకపోతే ఇక్కడ ఈ దక్షిణాయన సమయంలో ముఖ్యంగా పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి విషయాల్లో ప్రత్యేకంగా ఈ ఆరు నెలల వ్యవధిలో అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను మధ్యలో మరింత జాగ్రత్తగా ఉండాలి అలాగే పంచమ స్థానం అధిపతి కుజుడు మనకి ఈ మొత్తం దక్షిణాయనంలో దశమము లాభము వ్యయస్థానాల్లో అని సంచరిస్తుంటాడు కాకపోతే ఇక్కడ మూఢలో ఎప్పుడైతే ఈ కుజ సారీ కుజుడు యొక్క దృష్టి మూఢలోకి ఎప్పుడు పడుతుందంటే ఆల్మోస్ట్ ఒక మూడు నెలలు నాలుగు నెలలు తర్వాత పడుతుంది అందుకని మూఢో ఉండే గ్రహాలు ముఖ్యంగా ఆఖరి రెండు నెలలు శని ఉంటూ శని రాహులు ఉంటూ కుజులు దృష్టి పడుతుంది కాబట్టి ఆ సమయంలో ఆఖరి రెండు నెలలు కూడా దక్షిణాయనంలో అంటే ఆల్మోస్ట్ డిసెంబరు జనవరి ఫోర్టీన్త్ వరకు అనుకోండి ఆ సమయంలో మాత్రం మీరు ఎవరికైనా ఏదైనా అగ్రిమెంట్స్ కాంట్రాక్ట్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి వీలైనంత మటుకు ఇలా ఈ నరసింహ నరసింహస్వామికి సంబంధించిన ఎక్కువగా చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పలాన ఏవేవైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం వదులుతాడు అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతూ ఉంటుంది మరి ఆయన అంత పని చేస్తున్నాడుగా సూర్యభగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాశి అయినా సంబంధం లేదు ఇది మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖుల నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు కూడా ఒకసారి సూర్య మార్పుల వల్ల పదిహేను వేసుకుంటారు రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్యభగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముల్లంగి తినిపించడం మరియు లాంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆరాధనలో సూర్యభగవానుడికి ప్రధాన పాత్ర దాని తర్వాత లలితహాసనామాలు చేసుకోమని చెప్పారు రెండు ఒకటే ఆ అమ్మవారే సూర్యరూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు చేసుకునే చేసుకునేవారు విష్ణు సహస్రనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది ఇక్కడ రెండవది ఆగస్ట్ పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్యరాశుల్లోకి అయితే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోండి అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకొని దానములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు అయితే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు శని అయితే తెల్లనూలు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే వాళ్ళంటే ఇవ్వచ్చు రాహు మహాదశం అంతర్దశ నడుస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారో తేదీ నుంచి నవంబర్ పదహారో తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తే ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకి వచ్చేసారు మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహారీత్యాలవి నిగూఢంగా అంటే ఇంకెవ్వరికీ సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక రూమ్లో కూర్చొని నిగూఢంగా అలా సాధన చేస్తుంటారు అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది ఈ ప్రతీ నెల అమావాస్యకి వీలు నిత్య తర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేను తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యిని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నేను వాడు మీరేదో దానం ఇస్తున్నానని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు కొంచె దోషం వల్లే అవ్వట్లేదు అంటే వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల ప్రాప్తి శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలా మంది ఉంటారు ఏమంటే చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ అవ్వట్లేదు మీరు ఏమీ అవ్వట్లేదు ఏమి అవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తామో మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ లలితాంబి కామవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాలి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే